Karthikamasam ద్వితీయ సోమవారం పర్వదినం పురస్కరించుకుని Vizianagaram లోని ఉడా కాలనీ ఫేజ్ మూడులో గల శ్రీ ఉమామహేశ్వర, శ్రీ అయ్యప్ప, శ్రీ సాయినాథ, శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయం సముదాయం శివనామస్మరణతో మారుమ్రోగింది. నగరం నలుమూలల నుండి తెల్లవారుజాము నుండే భక్తులు శివాలయానికి పోటెత్తారు. ఆలయ ప్రాంగణంలో గల కోనేరు ధ్వజస్తంభం వద్ద అరటి దవ్వలు, ఉసిరి దీపాలు వెలిగించారు. శివాలయం ప్రధాన అర్చకులు తెన్నేటి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో మహాశివునికి ఘనంగా అభిషేకం నిర్వహించారు. పంచామృతాలు, విభూది, గంధం, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి శివునికి ఎంతో ప్రీతిపాత్రమైన పూలతో అలంకరించారు. దీనితో హరనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగిపోయింది.
కాశీ విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్షాది ఫలసిద్ధిరస్తు. అన్నపూర్ణే సదాపూర్ణే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన Karthikamasam సందర్భంగా ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు కోట్ల సుగుణాకర్రావు, వెంకటలక్ష్మి దంపతులు ఆలయంలో కార్తీక మాసోత్సవాల పేరుతో నెలంతా ప్రత్యేక కార్యక్రమాలు, పూజలు నిర్వహిస్తున్నారు. మొదటి సోమవారం సందర్భంగా వంద ఎనిమిది కేజీల దహీ అన్నంతో అభిషేకం నిర్వహించారు. నేడు ద్వితీయ సోమవారం పర్వదినం పురస్కరించుకుని మహాశివుడికి సాయంత్రం నూట ఎనిమిది కేజీల బియ్యంతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. దీనితో బియ్యం అభిషేకాన్ని కనులారా వీక్షించిన భక్తులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణాన్ని హోరెత్తించారు. ద్వితీయ సోమవారం సందర్భంగా అయ్యప్ప శివమాల ధరించిన స్వాములు కూడా పెద్ద ఎత్తున ఈ అభిషేకంలో పాల్గొని శివపార్వతుల సేవలో తరించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో బుధవారం సాయంత్రం నిర్వహించబోయే జ్వాలాతోరణంలో కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఆ మహాశివుని కృపకు పాత్రులు కావాలని ఆలయ నిర్వాహకులు పిలుపునిచ్చారు.
పార్వతీ పరమేశ్వరాయ నమః.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. వాగర్ధ సంపృక్తయో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. విశేషంగా ఈరోజు Vizianagaram ఉడా కాలనీ ఫేజ్ త్రీ శివాలయ ప్రాంగణమందు విఘ్నేశ్వర అయ్యప్ప సాయినాథ వెంకటేశ్వర నవగ్రహ సహిత అయ్యప్ప పంచాలయాల ప్రాంగణమందు విశేషంగా ఈరోజు అభిషేకాలు జరిగాయి. ఈ ఆలయ ధర్మకర్త గారు కోట్ల సుగుణాకర్రావు గారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి విశేష పూజలు, స్వామివారికి రుద్రాభిషేకం, మహాన్యాస రుద్రాభిషేకము, పన్నెండు గంటల దాకా విశేష అభిషేకాలు, సాయంత్రం ఆకాశ దీపారాధన, అనంతరము కూడా స్వామివారికి పంచామృత ఫలరసాల ఫలోదకాలతో అభిషేకము, అనంతరము కూడా నూట ఎనిమిది కేజీల తండులాలంటే బియ్యం, బియ్యంతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే పంచహారతులు నక్షత్రహారతులతో స్వామివారికి నీరాజ మంత్రపుష్పాలు చేయించి స్వామివారికి ఈ రోజు విశ్రాంతి కార్యక్రమం ఇప్పుడు జరిగింది. కావున భక్తులందరూ కూడా ఎంతో సహకరించి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని తరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమః శివాయ.